హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే నాలుగో తారీఖు అండి, రెండో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం బుధవారం అండి. వారం చూసుకున్నట్లయితే బుధవారం, టైం చూసుకున్నట్లయితే రెండు గంటల యాభై మూడు నిమిషాలు అయితే అవుతుంది. ఈ కారు నేను న్యూఢిల్లీ నుండి ఆంధ్రప్రదేశ్ ఒంగోలు అయితే పంపుతున్నాను. ఒంగోలు శ్రీనివాస్ గారు అయితే కొనుక్కోవడం జరిగింది. మహేంద్ర XUV five hundred Srinivas గారు కొనుక్కోవడం జరిగింది. Mahindra XUV five hundred W six variant, రెండు వేల పదహారు కారు, రీడింగ్ ఎనభై ఎనిమిది వేలు తిరిగింది, ఫస్ట్ ఓనరు, రెండు తాళాలు అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ కూడా దాదాపుగా ఎనభై తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా purple colour car, non accident car అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్అప్లు అనేది అక్కడక్కడ అయితే పడతాయి, అయితే కామన్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఒంగోలు శ్రీనివాస్ గారికి నేను నాలుగు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలకు అమ్మాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం, ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ అనేది సారు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఈరోజు ఈ కారు మన రాకేష్కి కీని హ్యాండ్ ఓవర్ చేస్తున్నానండి. డ్రైవర్ అయినటువంటి రాకేష్కి పేపర్స్ వచ్చేసి డిటీడీసీ కొరియర్ చేయడం జరిగింది. మనోడు తీసుకెళ్ళి ఈరోజు గురుగాం కంటైనర్ లెక్కిస్తే కంటైనర్ ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి ఐదు నుంచి ఏడు ఎనిమిది రోజుల మధ్యలో ఈ కారు హైదరా మన ఒంగోలు హైవే మీద అయితే ఉంటుంది. హైవే మీదకి శ్రీనివాస్ గారు వచ్చి ఈ కార్ని అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. కొన్ని యాక్సరీస్ కూడా అయితే వేపించడం జరిగిందండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి. కొత్త కారు ఇవాళ ఇదే సెగ్మెంట్లో సెవెన్ డబల్ ఓకి వెళ్ళాలంటే మినిమం ఇరవై లక్షలు అయితే ఉన్నాయండి. నాలుగు లక్షల ఇక్కడ రెండు వేల పదహారు పదిహేడు కారే నాలుగు లక్షల యాభై వేలు, నాలుగు లక్షల ముప్పై వేలు డిజైర్ అయితే చెప్తున్నారండి. నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలకి మంచి పెద్ద కారు, సెవెన్ సీటర్ అండి. చూడొచ్చు, టైర్స్ కూడా ఒక ఎనభై శాతం ఉన్నాయి ఫ్రంట్, వెనకాల ఒక యాభై అరవై శాతం ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల బంపర్ వేయించానండి. సార్కి కావాలంటే ఫుల్ మ్యాటింగ్ వేయించడం జరిగింది, బాడీ కవర్ వేయించడం జరిగింది. చూడొచ్చు, ఎలై వీల్స్ ఉన్నాయి కారుకి. డబ్ల్యూ సిక్స్లో ఎలై వీల్స్ రావు, ఈ కారుకి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే బాడీ కవర్, కర్టన్స్ కావాలంటే కర్టన్స్ పంపిస్తున్నాను. ఫుల్ మ్యాటింగ్ కూడా చేయించడం జరిగిందండి. సీట్ కవర్స్ కూడా వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కంపెనీ స్టీరియో అయితే పంపిస్తున్నాను, బండితో వచ్చింది. అలాగే రూఫు, అలాగే చూసుకున్నట్లయితే టవల్స్ వేయించాను. అలాగే చూసుకున్నట్లయితే డైమండ్ స్క్రీన్ అండి. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఎనభై ఎనిమిది వేలు తిరిగింది, ఫస్ట్ ఓనర్ కారు. నాలుగు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలకి ఈ కార్ని అయితే అమ్మటం జరిగింది. రాకేష్ లేకేజా మన రాకేష్ అయితే తీసుకెళ్తున్నాడండి ఇవాళ. ఇంకా దాదాపుగా నాలుగైదు కార్లు అమ్మానండి, అవి కూడా ఈ రెండు మూడు రోజుల్లో బయలుదేరుతాయి. Okay bye. గ్రూప్లో కూడా మంచి మంచి కార్స్ అయితే వస్తున్నాయండి. గ్రూప్లో కూడా జాయిన్ అవుతా అంటే అవ్వండి. Eight six three nine triple seven four five zero group link send me అని పెట్టండి, లింక్ సెండ్ చేస్తాను. అందులో మంచి మంచి కార్స్ అయితే వస్తాయండి. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బై. అందరూ బాగుండాలి. జై హింద్.